హలో అండి. Welcome to Mee Radha channel. Last వీడియోలో చూసారు కదా! ఇంట్లో అయితే వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. 2 డేస్ సరిగ్గా తినకపోతే చూడండి ఇద్దరు ఫేసెస్ ఎట్లా అయిపోయినాయో. సో, మేము బయటకొచ్చాం కదా! యాక్చువల్లీ మేము వేగస్ మాల్‌కి వచ్చామనమాట. నేను సంతు అయితే 'సితారే జమీన్ పర్' సినిమాకైతే వెళ్ళాము. సో, అప్పుడు నేను డిస్ట్రిక్ట్ యాప్‌లో మూవీ టికెట్స్ బుక్ చేస్తే నాకు 2 ఫ్రీ టాకో బెల్స్ వచ్చినాయి అనమాట. సరే ఎప్పుడూ తినలేదు, ఎలానో ఫ్రీ కదా! మూవీ టికెట్స్ కూడా 800 900 ఎంతో ఖర్చయింది. సో, ఇవెందుకు వదులుకోవడం అని చెప్పి ఇంకా సెర్చ్ చేశాను ఎక్కడున్నాయి ఏంటి అని. సో, మాకు దగ్గరలో అయితే వేగస్ మాలే ఉంది. అందులోపలే టాకో బెల్ అయితే ఉంది. సో, ఫస్ట్ టైమ్ అసలు ట్రై చేద్దాం ఎట్లా ఉండిద్దో అని చెప్పి అయితే ఇక్కడికొచ్చాము ఈవినింగ్ టైము. మేము వచ్చిన రోజైతే జురాసిక్ వరల్డ్ థీమ్ పార్క్ అయితే పెట్టారనమాట. దాని లోపలికి వెళ్ళడానికి 50 రూపీస్, సారీ సారీ 50 కాదు 300 ఎంతో. అసలు పైకెళ్ళి ఫస్ట్ ఫ్లోర్‌లోంచి చూస్తుంటేనే క్లియర్‌గా అక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పి కనిపిస్తున్నాయి. సో, ఇంక 300 పెట్టడం వేస్ట్ అనిపించింది నాకైతే. బట్ చిన్న పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు. దగ్గర నుండి చూడొచ్చు కాబట్టి. ఎందుకంటే అవన్నీ డైనోసారు అవన్నీ మూమెంట్స్ ఉన్నాయన్నమాట. ఫేస్ మూమెంట్స్ అవన్నీ. సో, చిన్న పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి ఇదే పైన నుండి వ్యూ. ఇక్కడైతే మూవీ టికెట్ కాస్ట్ ఎక్కువే. నేను గుడివాడలో వెళ్ళేదాన్ని అప్పుడప్పుడు మూవీస్‌కి. మాక్సిమం 150 రూపీస్‌కి వెళ్ళాను అంతే. బాల్కనీ అది కూడా. సో, కానీ ఇక్కడికొచ్చాక కంప్లీట్‌లీ డిఫరెంట్ అనమాట. 400 ప్లస్సే గానీ తక్కువ టికెట్ ఒక్కటి కూడా ఉండదు. నేను కూడా అంత మూవీ లవర్‌ని ఏం కాదు. బట్ ఎప్పుడైనా ట్రైలర్ చూసి ఇంకా బాగా ఇంట్రెస్టింగ్‌గా అనిపించి, ఇంకా రివ్యూస్ కూడా బాగున్నాయి అన్నప్పుడు తప్పకుండా వెళ్తాను. బట్ మాక్సిమం మీకు తెలిసిందే కదా! సంతుకు తెలుగు అర్థం కాదు కాబట్టి హిందీ మూవీస్‌కే వెళ్తాను. ఈ 'సితారే జమీన్ పర్' కూడా నేను అట్లా యూట్యూబ్ చూస్తుంటే చాలామంది చెప్పారు. ఫన్నీ, ఎమోషనల్ అండ్ మూవీ అయితే చాలా బాగుందని చెప్పి. ఇంకా సంతూని నేనే బలవంతంగా తీసుకెళ్ళాను ఆ మూవీకి. తనకు కూడా బాగా నచ్చింది. ఆ మూవీ తెలుగులో కూడా ఉంది. నేను ఐబొమ్మ ఓపెన్ చేసినప్పుడు చూశాను. మీరు కూడా ఎప్పుడైనా ఖాళీగా ఉండి అలా కొంచెం ఫన్నీ మూవీ చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా చూడండి, బాగుంటది. వేగస్ మాల్లో ఉన్న ఫుడ్ కోర్ట్లో అయితే ఈ టాకో బెల్ అయితే ఉంది. సంతు అయితే అక్కడికి వెళ్ళి మాకు వచ్చిన కూపన్స్ అయితే చూపించారు. మనం అయితే చూస్ చేసుకోవడానికి ఉండదు ఆ కూపన్స్లో. వెజ్ ఆల్రెడీ వాళ్ళు అక్కడ మెన్షన్ చేశారు. సో వెజ్లోనే వాళ్ళు ఇస్తారనమాట. మనం చూస్ చేసుకోవడానికి ఏముండదు ఆప్షన్స్. సంతు వెళ్ళి అక్కడ కూపన్స్ చూపించగానే వాళ్ళు ఒక స్లిప్ ఇచ్చారు. ఇంకా ఎక్కువ టైం అయితే ఏం పట్టలేదు. 5 to 10 మినిట్స్లోనే రెడీ అయిపోయింది. సంతు తీసుకొచ్చేసారు. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎలా ఉండిద్ది ఏంటి అని చెప్పి. ఇమేజెస్లో చూడడమే కానీ ఎప్పుడు టేస్ట్ చేయలేదు. ఫర్ the first time నేను సంతు ఇద్దరం టేస్ట్ చేయడం.
Have it. Have it, Janamma. Thank you for the free food.
Free food అనగానే ఎక్కడ లేని ఆనందం వచ్చేసింది కదా! సో ఇదిగోండి, ఇది చూస్తే ఒక అప్పడం లాగా ఉందన్నమాట ఈ షేప్లో. దాని లోపల ఇంకా fully loaded veggies and rajma కూడా వేశారు. ఫస్ట్ బైట కొంచెం ఏదో తేడాగా ఉంది, పర్లేదు బాగానే ఉంది అన్నట్టుంది. అలా అలా తింటా ఉంటుంటే నాకు కొంచెం ఎగటొచ్చేసినట్టు అట్లా అనిపించింది అనమాట. నాకు అంతగా నచ్చలేదు. మనం అంతగా సాలెడ్ తినే పర్సన్ కూడా కాదు కదా, సో అందుకని అంతగా నచ్చలేదన్నమాట.
సో, నేను మొత్తం అయితే తినలేదు. సగం తిని వదిలేసాను ఇంకా. నార్మల్‌గా అసలు ఇవాళ బయటకు వచ్చేవాళ్ళం కాదు. ఎందుకంటే చాలా చిరాగ్గా ఉండింది. బయటకు కూడా రాబుద్ది కాలేదు. కానీ ఇంట్లో ఏంటంటే మార్నింగ్ నుండి పైన ఫ్లోర్‌లో రచ్చ రచ్చ జరుగుతుంది. ఒక విషయం జరిగిందనమాట. అది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా దానికి తోడు కింద బాత్రూమ్‌లో అవంతా పగలగొట్టారు కదా! ఆ దుమ్ము వాటి వల్ల ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి లేదు. ఇంకా మా అత్తమ్మ పప్పును, అన్నం వండేశారు. ఇంకా అదే తినాలా వద్దా అని తిన్నాము. ఇంకా పైనుంచి అరుపులు, గోల, చిరాకొచ్చేసి సరే పద అని చెప్పి సంతు నన్ను బయటికి తీసుకొచ్చారు. ఇంకా నేను కూడా ఎలాగో ఈ టాకో బెల్స్‌ది ఎక్స్‌పైరీకి ఇంకొక 2 డేసే ఉంది కదా! సరే అని చెప్పి ఇక్కడికైతే వచ్చామనమాట. ఇంకా అది తినేసాక ఊరికే అట్లా సరదాగా ఫన్ జోన్‌లోకొచ్చాము. బట్ ఏం ఆడలేదులెండి. ఊరికే వచ్చాము అసలు ఏమున్నాయి ఏంటో చూడ్డానికి. ఆ దొంగతనం విషయం తర్వాత అయితే కొంచెంగా డిఫరెన్సెస్ వచ్చాయి. ఇంకా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నామనమాట. తను కూడా రావడం మానేసింది. నేను కూడా వెళ్ళలేదు. మధ్యలో ఒక్కసారి మాత్రం తనకు ఒంట్లో బాలేదు అని మా అత్తమ్మ చెప్తే అప్పటికప్పుడు వెళ్ళి పలకరించి అయితే వచ్చాను నేనే. సో, దాని తర్వాత కూడా తనేమి అంతగా ఓ రెస్పాండ్ అయ్యి మాట్లాడడానికైతే ట్రై చేయలేదు. ఇంక నేను కూడా లైట్ తీసుకున్నా అనమాట. తర్వాత నేను ఫుడ్ వండిచ్చినా రిజెక్ట్ చేయడం, అట్లా కొంచెం డిస్టెన్స్ పెట్టడం స్టార్ట్ చేసిందనమాట. కొంచెం నాకు కోపమొచ్చింది అన్నం అది వేస్ట్ చేసినప్పుడు. ఈ విషయం గురించి నేను ఆల్రెడీ చెప్పాను లాస్ట్ ఒక 2-3 వీడియోస్ బ్యాక్‌లో. నెక్స్ట్ అలా 2-3 డేస్ అయ్యాకైతే వాళ్ళ మమ్మీ అయితే వచ్చారనమాట. ఒక విషయం జరిగింది ఇక్కడ. ఆ విషయం గురించి. ఇంకా వచ్చినప్పుడు తెలిసిందే కదా! ఫ్రూట్సో లేకపోతే స్వీట్సో ఏదో ఒకటి తీసుకొనొస్తారు. అట్లనే తీసుకొచ్చారనమాట. బట్ మా ఫ్లోర్‌కైతే రాలేదు. తను డైరెక్ట్‌గా పైకి వెళ్ళిపోయి మా మరిదికైతే ఇచ్చి పంపించారనమాట. తనొచ్చి చెప్పాడు. ఇట్లా మా అత్తమ్మొచ్చారు అని చెప్పి. సరే ఇంకా వచ్చాక నమస్తే చెప్పకపోతే బాగోదు కదా! నేను సంతు అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయి పైకి వెళ్ళామనమాట. ఇక్కడేంటంటే పెద్దవాళ్ళు ఎవ్వరొచ్చినా సరే నమస్తే అని చేతులతో చెప్పడం కాదు. కాళ్ళ మీద పడి దండం పెట్టుకోవాలనమాట. సో, ఇంకా అందుకనే నేను సంతు ఎళ్లి దండం పెట్టేసుకొని వచ్చాము. ఇంకా పైకి వెళ్ళాక ఆవిడ ఇట్లా ఆవిడ ప్రాబ్లమ్ షేర్ చేసుకుందనమాట. వాళ్ళ పెద్దబ్బాయి అయితే అప్పుడే ఈ మ్యాటర్ ఎప్పుడైతే జరిగిందో అప్పుడే బీహార్ వెళ్ళిపోయాడు ఆ రోజుకి ఆ రోజే. వాళ్ళ చిన్నబ్బాయి ఏంటంటే ఇక్కడే ఉంటాడు ఢిల్లీలో. సో, నాకు చెప్పడం ఏంటంటే తను వాళ్ళ ఫ్రెండ్స్‌తో కలిసుంటాడు అని చెప్పేసి అనేదనమాట వాళ్ళ అక్క. బట్ నిజానికి అది అబద్ధం అనమాట. అది కూడా నాకు రీసెంట్‌గానే తెలిసింది. ఒక 10 డేస్ బ్యాక్ మాటలో మాటొచ్చి తను గబుక్కుని చెప్పేసిందనమాట. ఏంటంటే వాళ్ళ తమ్ముడు ఏజ్ ఎంత 17 ఎంతో ఉండిద్ది అంతే. తను ఒక అమ్మాయి కలిసి ఒక రూమ్‌లో అయితే ఉంటున్నారనమాట. అసలు ఆ అమ్మాయి ఏజ్ ఎంత చిన్నదో తెలుసా? 14 15 ఇయర్సో ఉంటాయి అసల. అసలెంత చిన్న పిల్లనో. మరి వాళ్ళిద్దరికీ రూమ్ ఎట్లా ఇచ్చారో నాకు తెలీదు. పోనీ అట్లా అని తనేమన్నా జాబ్ చేస్తాడంటే ఏం చెయ్యడు. తనకింకా 17 ఇయర్సే కదా! ఎక్కడ జాబ్ అయితే రాలేదనమాట. ఇంట్లోనే ఉంటాడు. పాపం ఆ పిల్లే ఇంట్లో పనులేవో చేసిద్దంట. కుకింగో, క్లీనింగో ఏంటో సంథింగ్ నాకు అంత ఐడియా లేదు. సో, తనే చేసి తనే చూసుకుండిద్దనమాట ఈ అబ్బాయిని. మీకు గుర్తుందా? నేను ఒకసారి ఒక వ్లాగ్ పెట్టాను ఈ చిన్న పాప బర్త్‌డేది. సో, దానికంటే ఒక 2 డేస్ ముందే నాకు తెలిసిందనమాట, ఇలా వీళ్ళిద్దరు కలిసి ఉంటున్నారు అని. ఎందుకు అది కూడా నాకు చెప్పిందంటే, తన్ని బర్త్‌డేకి ఇన్వైట్ చేశారనమాట. సో, అప్పుడైనా ఎవరు ఏంటి అని అడుగుతారు కదా! అందుకనే ముందే చెప్పిందనమాట నాకు. అప్పుడు మాత్రం చాలా మంచిగా చెప్పింది ఆ పిల్ల గురించి. ఏజ్ చిన్నదైనా ఇంట్లో పనులన్నీ చేసిద్ది, వంట చేసిద్ది, నన్ను బాగా పిలిచిద్ది, మాట్లాడిద్ది అని చెప్పి చాలా గొప్పలు చెప్పింది. డైరెక్ట్‌గా నేను చూసినప్పుడైతే చాలా షాక్ అయ్యా. ఆ వీడియోలో కూడా ఉండిద్ది ఆ అమ్మాయి. కానీ చాలా చిన్న పిల్ల అనమాట. ఎవరు అని నేను క్లారిటీగా చెప్పను. బట్ ఉంది. ఆ వీడియోలో అయితే ఉంది. బ్లాక్ డ్రెస్ వేసుకొని. ఈ అబ్బాయి ఆ అమ్మాయితో కలిసి ఉంటున్నాడు. ఈ విషయాలన్నీ వాళ్ళందరికీ తెలుసనమాట. వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ. బట్ తెలిసి తెలియనట్టు కొంచెం యాక్టింగ్ చేసేవాళ్ళు అంతే. అంతకు మించి ఇంకేం లేదు. బట్ వాళ్ళ మమ్మీకి అంతగా ఇష్టం లేదంట ఆ అమ్మాయితో పెళ్లి చేయాలని. ఎందుకంటే తను బయట ఇంట్లో పనులు చేసిద్ది కదా! క్లీనింగ్ వర్క్ అని వాటికి, అందుకనే ఇష్టం లేదంట. That two చిన్న ఏజ్ కదా! 15 ఇయర్స్ అట్లా, అందుకనే ఇష్టం లేదంట. ఇదే టైంలో ఆ అబ్బాయికి ఇంకొక సంబంధం వచ్చింది. వాళ్ళు ఏదో ఒక బైక్ ఇస్తాము అని చెప్పేసి అన్నారంట కట్నం కింద. అయితే నాకు అప్పుడే అర్థం కాలేదు. లైక్ ఈ అబ్బాయికి అసలు జాబ్ లేదు. అండర్ ఏజ్‌లో ఉన్నాడు. కానీ అలా ఎలా సంబంధాలు వచ్చినాయో నాకు అర్థం కావట్లా. మేబీ బీహార్ అంతేనేమో. అక్కడ చాలా చిన్న ఏజెస్‌లో పెళ్ళిళ్ళు చేసేస్తారు అని తెలుసు కానీ, మరీ ఇట్లా అసలు పిల్లనిచ్చే ముందు అసలు అబ్బాయి సరిగ్గా జాబ్ చేస్తున్నాడా లేదా? ఇవన్నీ చూడకుండా ఇస్తారు అని నాకు ఇది సెకండ్ టైమ్ ప్రూవ్ అవుతుందనమాట. ఫస్ట్ టైమ్ ఎప్పుడంటే సంతు వాళ్ళ తమ్ముడిది పెళ్లి జరిగింది కదా! ఆ టైంలో అసలు ఆ అబ్బాయి ఏం జాబు చేయట్లేదు. ఒకే ఒక్క మంత్ చేశాడనమాట 20,000కి. దాని తర్వాత మానేశాడు. ఆ విషయాలన్నీ వాళ్ళకి తెలుసు. అయినా కూడా వాళ్ళు ఓన్లీ ఓన్ హౌస్ ఉంది అనే పేరుకు పట్టుకొని వాళ్ళ అమ్మాయినైతే సంతు వాళ్ళ తమ్ముడికిచ్చి పెళ్లి చేసేసారనమాట. మళ్ళీ ఇప్పుడేమో ఈ అబ్బాయి విషయంలో కూడా అట్లే అవుతుంది. అండర్ ఏజ్, that two job కూడా ఏం లేదు. మళ్ళీ తినకు కూడా పెళ్లి చేద్దామని రెడీ అయిపోయారు. నాకు అదే అర్థం కావట్లేదు. మరి బీహార్‌లో అందరూ ఇట్లానే ఉంటారా? కొంతమందే ఇట్లానే ఉంటారా మరి? ఎప్పుడైతే వేరే సంబంధం వచ్చిందో ఈ అబ్బాయి ఏం చేశాడు, ఈ అమ్మాయికి చెప్పా పెట్టకుండానే బీహార్ అయితే వెళ్ళిపోయాడనమాట. అక్కడికి వెళ్లారు. పెళ్లి చూపులు అయిపోయినాయి. ఎంగేజ్‌మెంట్ కూడా ఫిక్స్ చేసేసుకున్నారనమాట. వీళ్ళంతా కలిసి ఏం ప్లాన్ చేశారంటే, ఈ అబ్బాయికి పెళ్ళైపోయేంత వరకు ఇప్పుడు ఎవరో అయితే అమ్మాయితో కలిసి ఉంటున్నాడు చూడండి, తనకి అసలు ఈ విషయాలు ఏవి తెలియకూడదు అనుకున్నారు. బట్ అనుకున్నట్టు జరగవు కదా! ఎవరో ఎవరో అయితే చెప్పారు. ఎవరు అని తెలీదు కానీ, ఎవరో అయితే లీక్ చేసేసారనమాట. ఇట్లా ఈ అబ్బాయి వేరే అమ్మాయిని పెళ్లి చూపులు చూసారు. ఎంగేజ్‌మెంట్ కూడా అయిపోయింది. పెళ్లి చేసుకుంటున్నారు అని చెప్పి.
ఇంకా ఆ అమ్మాయి అయితే ఇంకా బీహార్ వెళ్ళి రచ్చ రచ్చ చేసిందనమాట. సో అదే మ్యాటర్ గురించి మాట్లాడడానికైతే తను ఈ అబ్బాయి వాళ్ళ మమ్మీ అండ్ ఆ అమ్మాయి వాళ్ళ మమ్మీ వీళ్ళంతా కలిసి బీహార్ నుండి ఢిల్లీకి అయితే వచ్చారనమాట ఈ విషయాలన్నీ మాట్లాడుకోవడానికి. సో ఆ విషయం గురించి మార్నింగ్ నుండి అయితే తెగ గొడవ జరుగుతుంది. ఇంకా ఆ గోల వినడానికి చిరాకు వచ్చి నేను సంతు అయితే బయటకు వెళ్ళిపోయామన్నమాట. సో ఇప్పటికే లాంగ్ అయినట్టుంది కదా వీడియో. నెక్స్ట్ వీడియోలో అసలు నాతో ఏం గొడవ అయిందో చెప్తాను. లాస్ట్ వీడియోలో కూడా అదే చెప్పా, బట్ కంటిన్యూషన్ లేకుండా చెప్తే చాలా చెత్తగా ఉండిద్ది కదా. సో మీకు బోర్ కొట్టిస్తున్నానో ఏమో నాకేం అర్థం కావట్లేదు, బట్ నా ఫీలింగ్ షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.